సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ గ్రంథ రచనకు ముఖ్య ముఖ్య కారణం మొదటి అధ్యాయములో గోధుమలు విసిరి ఆ పిండిని ఊరి బయట చల్లి కలరా కార్జాడ్యమును తరిమి వేసిన బాబా వింతచర్యను వర్ణించితిని. అదేగాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంచు సంతోషించితిని. ఆ సంతోషమే నన్ని గ్రంథము వ్రాయుటకు పురిగొల్పినది. అదేగాక బాబాగారి వింత లీలను చర్యలను మనస్సునకు ఆనందము కలుగజేయును అని భక్తులకు బోధనలుగా ఉపకరించుచు తుదకు పాపములు పోగొట్టుకొను గదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవమును వారి బోధనలను వ్రాయ మొదలెడితిని. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు, అది మనకు సత్యమును ఆధ్యాత్మికమైనను మార్గమును చూపుము. గ్రంథరచనకు పూనుకొనుటకు అసమర్థత బాబా అభయము. శ్రీ సచ్చరిత్ర గ్రంథ రచనకు తగిన సమర్థత గలవాడను కానని హేమాడ్ పంతు భయపడెను. అతడిట్లా అనుకొనెను, నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు, నా మనస్సే నాకు గోచరము కాకున్నది. ఇట్టి స్థితిలో ఒక యోగీశ్వరుని చరిత్రను నేనెట్లా రాయగలను? అవతార పురుషుల లక్షణములను ఎట్లా వర్ణించగలను? వేదములే వారిని పొగడలేకుండెను. తాను యోగి అయిన గాని యోగి యొక్క జీవితం గ్రహింప గ్రహింపజాలను. అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను? సప్త సముద్రం లోతును కొలవవచ్చును, ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును. కానీ యోగీశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టము. ఇది గొప్ప సాహస కృత్యమని కూడా నాకు తెలియను. అందువలన నలుగురిలో నవ్వు పా నవ్వుల పాలవుదనేమోనని భయపడి శ్రీ సాయీశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థించెను. మహారాష్ట్ర దేశములోని ప్రథమ కవియు యోగీశ్వరుడగునగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించునని చెప్పియున్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రలను వ్రాయ కుతూహలపడెదరో వారి కోరికలు నెరవేరునట్లు వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేకముగా మార్గములను అవలంబించెదరు. యోగులే ఎట్టి పనికి ప్రేరేపింతరు. దాన్ని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకొనెదరు. పదిహేడు వందల శక సంవత్సరంలో మహిపతి పండితుని యోగీశ్వరుల చరిత్రను రాయుటకు కాకించ ఆకాంక్షించెను. యోగులు అతన్ని ప్రోత్సహించి ఆ కార్యమును కొనసాగించిరి. అట్లే పద్దెనిమిది వందల